నమస్కారం గురుగారు.
అనేక శుభ ఆశీస్సులు అందరికీ, దేశం క్షేమంగా ఉండుగాక. ఆడపడుచు ద్వారా మీ ద్వారా అందిస్తున్నాం.
గురుగారు, ఈ నెల 21 తారీఖున మనకి సూర్యగ్రహణం అయితే ఉంది. మరి గ్రహణం నాడు పాటించవలసిన నియమాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కాస్త చెప్తారా?
చాలా ఉన్నాయి.
హ్మ్.
పాటించదలుచుకుంటే
హ్మ్.
గ్రహణం అనేది సహజంగా వస్తుంది, ప్రకృతిలో జరిగేదే, ఇది దేవత కాదు అనుకున్నప్పుడు ఏమీ లేదు,
హ్మ్.
ఏమీ లేదు. ఉదాహరణకి ఒక్క చిన్న మాట చెప్తాను, తప్పు పట్టకూడదు, తప్పు పట్టకూడదని ప్రజలందరికీ చెప్తున్నాం.
హ్మ్. ఓకే.
మొండివాణ్ణి ఉంటా నేను అతి మొండిని, ఎవరు చెప్పింది వినను. నేను amavasya నాడు, గ్రహణం నాడు, ఆదివారం amavasya ఆదివారం గ్రహణం నాడు శ్మశాన వాటికలో పెళ్లి చేసుకుంటా అని చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
నన్ను ఏమంటావు? ఎవరేమన్నా నా ఇష్టం
ధైర్యవంతులు అనుకుంటాం. అంటే.
అనుకునే వాళ్ళు అలా అనుకుంటారు.
ఆ!
కానీ ఇంకోళ్ళు అంటారు బాపనాయనే ఎట్లా, ఇదేంది లోకానికి చెప్పాల్సిన గిదేంటి, ఛ. అది ఒకటి.
హ్మ్.
గ్రహణము, దాని పేరే గ్రహణము, గ్రసించుట, రాహుకేతులు పట్టుకొనుట, గ్రహాలుగా తీసుకు, ఉపగ్రహాలు రాహుకేతులు, ఇవి గ్రహాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యుడు కానీ చంద్రుడు కానీ రెండు నియమాలు ఒకటే.
హ్మ్.
పౌర్ణిమకు అమావాస్యకు గ్రహణము అంటే పట్టుకొనుట.
హ్మ్. హ్మ్.
పట్టుకున్నప్పుడు ఏం చేస్తాం?
కొన్ని నియమాలు.
కొన్ని నియమాలు ఉంటాయి.
హ్మ్.
ఇప్పటిదాకా ఉంది ఒకటి అడిగారే సూతకము, సూతకందే అది అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన మింగుతున్నాడు అనుకుంటే, కాదనుకుంటే ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మింగుతున్నాడు, రాహో కేతు మింగుతున్నాడు.
హ్మ్.
మింగేటప్పుడు ఏం చేస్తారు? రక్షించు రక్షించు రక్షించు. పోనీ మింగేశాడు, కొంత సమయం మింగినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మింగిన తర్వాత ఏం చేస్తాను దాన్ని? నేను లేకుండా పోయింది, ప్రాణం లేకుండా పోయింది. ఏమైంది? శవమైంది. శవమైతే ఏం చేస్తాం? స్నానం చేస్తాం.
హ్మ్.
శవమైన తర్వాత లోపల శివం కాకుండా ప్రాణం పోతే ముట్టుకుంటే స్నానం చేస్తాం. మళ్ళీ ప్రపంచానికి దైవమైనటువంటి సూర్యచంద్రాదులకే అలాంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు లోకము స్నానం చేసి సంతాప దినాలుగా ఉండాలా ఉండకూడదా? ఉండాలి.
హ్మ్.
ఒకటి. అయితే ఇక్కడ ముఖ్యమైనది దేవాలయాలు ఎందుకు బంద్ చేస్తారు?
హ్మ్.
అందుకు కాళహస్తి ఇలాంటి దేవాలయాలు బంద్ చెయ్యరు, వాటిని మూసివేయడం లేదు.
హ్మ్.
తక్కిన ఎందుకు? మంత్రశక్తి ఉంటుంది, మంత్రశక్తితో కూడుకున్నది రక్షింపబడాలి.
హ్మ్.
ఆ రక్షింపబడటానికి ఆ సమయంలో వేవ్స్ అంటాం, కిరణాలు. ఆ కిరణాలు ఇప్పుడు 100 కిరణాల బల్బు ఉంటే తట్టుకోగలుగుతాం.
100 కిరణాల బల్బు కాకుండా 2000 కిరణాలు కలిగిన బల్బు ఉంటే ఏమవుతుంది?
అవును.
శరీరానికి వేడి పెరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే రాహుకేతువులు వచ్చి పట్టుకుంటుంటాయో అప్పుడు కాంతి పుంజం పెరుగుతుంటుంది. ఆ రేసున్నాయి, ఆ కాంతి పుంజాలు శరీరం మీద పడకూడదు. అందుకోసం వెనకటి వాళ్ళు మన వాళ్ళు ఏమన్నారు, సూర్యగ్రహణం చూడకూడదు, చంద్రగ్రహణం చూడకూడదు. బయోస్కోప్ దానిలో మేము చూస్తాడు చూడు, దాంట్లో వేరు, కానీ ఇక్కడ చూడకూడదు. అందుకోసం గర్భిణీ స్త్రీలపైన ప్రభావం ఉంటుంది. అందుకు రక్షణ, జాగ్రత్త, సంతాపం అన్నామే, అలాగే రక్షణ. కాబట్టి ప్రకృతి సహజమైనటువంటి మంచి జరిగినంతసేపు మంచి జరుగుతుంది, కాదు చెడు జరగవచ్చు, జరగకపోవచ్చు. కనుక సూర్యగ్రహణం నాడు పట్టు స్నానం, విడుపు స్నానం, పట్టినప్పుడు స్నానం, విడిచినప్పుడు స్నానం ఒకటి. రెండు, మధ్య సమయం, గ్రహణ కాలం అంటాం. గ్రహణ కాలం ఆ సమయంలో ఎంత జపము చేస్తే అంత గొప్ప ఫలితం, ఎంత జపము చేస్తే అంత గొప్ప ఫలితం మంత్ర అనుష్ఠానానికి. మంత్ర ఎందుకు అనుష్ఠానం? మంత్రాధీనంతు దైవతం. మంత్రానికి ఆధీనమై ఉండేది ఏదైతే ఉందో అది ఒక దైవికమైనటువంటి శక్తి, దైవం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం, విన్నారా? అందుకోసం ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే సాధారణ చేసే రోజుల కంటే అధికమైన ఫలం వస్తుంది. ఎలా? ఉదాహరణ, రాబోయేది విజయదశమి. రోజు దుర్గను పూజిస్తాం, మళ్ళీ విజయదశమికి ఎక్కువ ఎందుకు?
అవును.
ఒకటి, మొన్న జరిగింది వినాయక చతుర్థి. రోజు విఘ్నేశ్వరుని ఇంట్లో రోజు పూజిస్తాం, మళ్ళీ వినాయక చవితికే ఎందుకు ఎక్కువ పూజలు? రోజు ఎందుకు లేవు?
నవరాత్రులు
రోజు ఎందుకు లేవు అంటే బర్త్డే సెలబ్రేషన్స్ అంటారు ఇప్పుడు. ఆ దుర్గాదేవి కూడా అంతే, నవరాత్రుల సెలబ్రేషన్స్ అంటారు. అట్లానే ఇక్కడ కూడా గ్రహణాలలో కూడా సెలబ్రేషన్ అనేది కాకుండా సంతాపాల వలె ఆ మంత్ర అనుష్ఠానముతో ఒక దీక్షతో ఉండుట. అంటే చెడు జరుగుతున్నది, ప్రకృతి పైన ఏదో చెడు ప్రభావం ఉన్నది. అప్పుడు ఏం చేస్తాం? చెడు వచ్చింది అంటే ఇల్లు కడుక్కుంటాం, వస్త్రాలు మార్చుకుంటాం, ఇది చేస్తాం. కనుక అన్ని ఒకటి రెండు ఉన్నాయి ప్రపంచంలో, శుభము అశుభం. శుభానికేమో విలువ ఎక్కువిస్తున్నాం, అశుభానికి విలువ తగ్గిస్తున్నాం. అదే మహమ్మదీయ సోదరులలో, మహమ్మదీయ సోదరులకు కూడా ఉంటుంది. కానీ వాళ్ళు శవాన్ని ఎత్తుకొని వాళ్ళు హాయిగా ఇది చేస్తారు, ప్రార్థిస్తారు, వాళ్ళు దైవం. అలాగే ఇక్కడ సూర్య చంద్రాదులకు కూడా గ్రహణ సమయంలో నియమాలు తప్పకుండా పాటించాలి. పెద్దలు ఏ నియమాలు చెబితే ఆ నియమాలు. అందుకు ఆలయ శుద్ధి, శరీర శుద్ధి. ఆలయం బయట అక్కడ దేవాలయం, ఇది ఆలయమే కనుక తలంటు స్నానం చేయుట.
అవును.
శుద్ధి. తర్వాత మంత్ర జపం, ఏమీ ఆహారం స్వీకరించకపోవుట. అప్పుడు ఏమవుతుంది? ఏకాగ్రత వస్తుంది. ఆహారం స్వీకరిస్తే ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. ఆ నిద్ర ఇలాంటివి రాకుండా ఏకాగ్రతతో ఆరోగ్యాన్ని రక్షించుకుంటూ 10 మందికి మంచి పంచి ఆ మంచితనాన్ని దేశంలో నెలకొల్పటానికి మనకు పూర్వీకులు అందించినట్టు గొప్పనైన వ్రతాలు ఇవి.
అవును.
వ్రతాలు అనగానే ఏదో కుంకుమ పూజ చేసే కాదు, పాటించుట వ్రతము, దీక్ష. ఆ దీక్షతో అప్పుడు మంత్ర అనుష్ఠానం. ఏ మంత్రం చేయాలి మళ్ళీ ఇప్పుడు అడుగుతారు కొందరు. ఏ మంత్రం చేసినా ఫలితం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రికి ఉత్తరం రాయడం వేరు, ఆయన ప్రత్యక్షంగా కాగానే అదే ఉత్తరం ఆయన చేతికి ఇస్తే ఆ పని తొందరగా అవుతుంది.
అవును.
ఇది కూడా అంతే, ప్రత్యక్షంగా దైవాన్ని ఆరాధిస్తే ఎక్కువ ఫలితం.
అవును. అంతే.
ఆరాధించకుండా ఎక్కడున్నా మళ్ళీ దైవానికి అందరు బిడ్డలే, ప్రపంచమంతా బిడ్డలే, దైవానికి ఆయనకు తెలుసు. విన్నారా? కష్టాలలో ద్రౌపది ఎక్కడో ఉంది హస్తినాపురంలో, ఈయన ద్వారకలో ఉన్నాడు. ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతుంది. అప్పుడు ఏమంది ఆమె? ఆమె ఉత్తమ క్షత్రియ కన్య, పట్టుకుంది, ఎంత ప్రయత్నం చేయాలో చేసింది. చివరికి గోవిందా, ఈ జరిగే అవమానం నాకు కాదు, నన్ను రక్షించే గోవిందా అంది. అంతే. అక్షయమైనటువంటి వలువలు ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, అయిపోయింది. తర్వాత మళ్ళీ కృష్ణుడు ఆ గోవిందాన్ని మానసికంగా ఆరాధన చేసినందుకు, గోవింద శబ్దాన్ని వాడినందుకు మళ్ళీ పైకి పోతూ అంటాడు, నేను ద్రౌపదికి ఇంకా నేను రుణపడి ఉన్నాను. అలాగే మంత్రం చేత పూజ చేస్తే భగవంతుడు రుణపడి ఉంటాడు. ఎందుకు? తల్లిదండ్రికి దండం పెడితే ఎంతనో, మా బిడ్డడయా అబ్బా ఎంత దండం పెడతాడు, ఎంత ప్రేమతో చూసుకుంటా, అది అంతే. ఇక్కడ కనపడే దైవాలు తల్లిదండ్రులు, కనపడని దైవం మనం నెలకొల్పిన విగ్రహం, మనము ఏర్పరచుకున్న విగ్రహం. ఆ విగ్రహానికి పెద్దల ద్వారా మంత్రం ద్వారా పెద్దల ద్వారా శక్తిని అందిస్తున్నాం.
అవును.
అష్మాపి యాతి దేవత్వం మహద్భి సుప్రతిష్ఠిత, మహాత్ముల చేత ప్రతిష్ఠింపబడిన రాయి ఉందే దైవత్వాన్ని పొందుతుంది. అదే రాయి మహాత్ముడు కాకుండా మనమేంటే ఇంటి ముందట గడప తొక్కుకుంటూ పోతాం, తొక్కుకుంటూ పోతాం. అదే రాయి శిల్పిగా దాన్ని చెక్కి ఇవన్నీ చేస్తే
మొక్కుతాం.
మొక్కుతాం. అంతేనా? ఇంకొకటి, శిల్పి చెక్కాడు కదా, చెక్కి పూజ చేసి మంత్రం చేసి మహనీయుడు పెట్టిన తర్వాత ఆ శిల్పి వచ్చి నేనే చెక్కాను కదా నిన్ను దేవుడా, నేను ఆలింగనం చేసుకుంటాను నిన్ను ఒక్కసారి అంటే అయ్యగారు రానియరు, ఎవరు రానియరు, నువ్వు అక్కడనే ఉండంటారు అంతే.
ఒప్పుకోరు.
ఇది కూడా అదంతే, దూరం నుంచే తప్ప దగ్గరికి లేదు. ఎందుకు కారణం? మంత్రశక్తి.
మంత్రశక్తి, ఆ శక్తికి అంత శక్తి ఉంది కాబట్టి గ్రహణం నాడు నియమాలు పాటించుట ఉత్తమం. ఆ ఏ నియమాల, ఏమేమి నియమాలు పంచాంగాలలో అంతటా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇంటర్నెట్ కూడా పంచాంగం వచ్చింది, చూసుకుంటే తెలుస్తుంది. పాటిస్తామా మంచిని అందుకుంటా. నేను పాటించను, నాకేం కాలేదు, రైట్. గ్రహణ సమయంలో అందరికీ భోజనాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, ఏ భోజనం చేయకుండా ఉన్నారు. గ్రహణ శూలాన్ని 4 గంటల ముందటి నుండే ఏమీ లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. ఎవరి నియమం వారిది. మనం మానవులం, మంచిని పాటిద్దాం, మంచిని పట్టుకుందాం, మంచిని 10 మందికి అందిద్దాం, చెడును దూరం చేద్దాం. శుభం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాద్, ధన్యవాద్. విజయీ భవ.